Hi hello welcome back to our channel Royal Twins. So ఈరోజు ఏంటంటే నేను మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు, బెండకాయ చాలా మంచిదండి. మనం అంటే చాలామంది తినరు, పిల్లలు కూడా, పిల్లలు పెద్దలు కానీ కొంతమంది ఇష్టపడరు అనమాట దాన్ని. బట్ బెండకాయలో ఉన్న ప్రయోజనాలు మనం తెలుసుకుంటే చాలా మంచిదండి. అవి మన బాడీకి ఎంతగా ఉపయోగపడుతుందో నేను ఈరోజు బెండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూస్తున్నాను. నేను చేసే విధానం చెప్తున్నాను అనమాట. ఇది ముందు ఒక కళాయి తీసుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి వేసుకున్నాక దీంట్లో కొంచెం మనం అంటే పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం జీడిపప్పు పల్లీలు వేసాను. అంటే వాళ్ళు కొంచెం అవి తగులుతూ ఉంటే పంటికి బాగా ఇష్టపడి తింటారు వాటి కోసమైనా. సో బెండకాయలో మెయిన్గా ఏంటంటే ఇది మన ఒంట్లో ఉన్న మధుమేహం అంటే షుగర్ అనమాట. షుగర్ని మనకి కంట్రోల్లో ఉంచుతుంది, పెరగకుండా. అంటే దీంట్లో ఇన్సులిన్, ఈ గింజల్లో ఇన్సులిన్ అనే ఒక పదార్థం ఉంటుందన్నమాట. సో దానివల్ల మన బాడీలో ఉన్న షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. అది తరచుగా తీసుకుంటే ఇంకా మంచిది షుగర్ ఉన్నవాళ్ళు. నేను దీంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇది కొంచెం మగ్గుతూ ఉండాలి. అలాగే ఫ్రెష్గా కరివేపాకు తీసుకొని వేసాను. ఇది మా ఇంటి దగ్గర చెట్టుకు దొరుకుతుంది, అది వేసుకున్నాను. సో ఇలా వేసుకున్నాక ఇది తినడం వల్ల అంటే బెండకాయ పిల్లల్లో నాడీ వ్యవస్థ అంటే మనం చిన్నప్పుడు అందరూ వినే ఉంటారు బెండకాయ తింటే లెక్కలు బాగా వస్తాయని. ఇది మన నాడీ వ్యవస్థని బాగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. సో ఇది పిల్లలకి తరచుగా పెట్టడం వల్ల వాళ్ళకు కూడా బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ బాగుంటుంది. అలాగే దీంట్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందండి. సో ఇది గర్భవతులు తింటే కనుక లోపల ఉన్న బేబీస్కి బ్రెయిన్కి చాలా మంచిదన్నమాట. నేను ఉల్లిపాయ అవి వేగిపోయాయి కదా, దీంట్లో నేను కొంచెం కట్ చేసుకున్నాను. ముందుగా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా బెండకాయలు, అవి కూడా వేసుకున్నాను. సో దీంట్లో ఏంటంటే బెస్ట్ టిప్, మనం బెండకాయని పద్దాకలా అంటే I mean మనం మామూలుగా కర్రీస్ తిప్పినట్టుగా అలా తిప్పుతూ ఉండకూడదండి. ఒక్కసారి అలా మొత్తం పట్టించేసి వదిలేస్తే అదే మగ్గుతుంది మీడియం ఫ్లేమ్లో. దీంట్లో ఇప్పుడు నేను కొంచెం చూసారా అంటే నేను ఉల్లిపాయలు వేసుకున్నాను, అవి కొంచెం టేస్ట్ అది బెండకాయ ముక్కలు నూనెలో ఇలా మగ్గితే ఒక 5 మినిట్స్ బాగుంటుంది. సో ఈ టైంలో మనం కొద్దిగా పసుపు, నేనేంటంటే మ్యాక్సిమం చెప్పాను మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను ఎక్కువగా కల్లుప్పు వాడతానని లైట్గా వేసాను. అంటే ఏంటంటే మరీ ఉప్పు ఎక్కువ వేస్తే ముక్క మెత్తపడిపోద్దామని లైట్గా వేసాను కల్లు ఉప్పు. చివరిలో మనం వేసుకోవచ్చు. కల్లుప్పు వేసి ఇలా ఇంక ఇలా మనం ఒక్కసారి అలా అనేసి అలాగే ఉంచాలి, అదే మగ్గుతూ ఉంటుంది. చూసారా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటూ ఉండండి. కాకపోతే కొంచెం దగ్గర ఉండండి. అంటే ఏంటంటే ప్యాన్ని బట్టి ఒక్కొక్కసారి కొన్ని అడుగంటుతూ ఉంటాయి, కొన్ని మాడిపోతూ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా. సో ఈ బెండకాయలు ఇంకా ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్పా కదా. గర్భవతులు తీసుకుంటే వాళ్ళ బ్రెయిన్ది, పిల్లల నాడీ వ్యవస్థ పెరగటంలో బాగుంటుంది. అలాగే దీనిలో ఇది షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. బెండకాయలో ఉన్న మెయిన్గా ఏంటంటే దీంట్లో ఫైబరు, పెక్టిన్, LDL కొలెస్ట్రాల్ని తగ్గించడంలో కీలక పాత్ర. అంటే ఏంటంటే మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అలాగే బెండకాయ తినటం వల్ల జీర్ణక్రియ శక్తి అంటే జీర్ణక్రియను మెరుగుపరచడంలో కూడా ఉపయోగపడుతుంది. దీనిలో ఉన్న జిగురు, ఇది జిగురు కంటెంట్ కదండి, ఇది కడుపు నిండుతూ అంటే మనం తింటుంటే కొంచెం తినగానే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. అలాగే మూత్ర అంటే మనం మూత్ర విసర్జనకరంగా కూడా పనిచేస్తుంది అనమాట. దీంట్లో అంటే ఇదేంటంటే వీళ్ళు బాగా యాక్టివ్గా ఉంటారు ఇది తింటే. సో బెండకాయ అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, కంపల్సరీ తినాలని కాదు, బట్ తెలుసుకోండి మీరు కూడా ఒకసారి దీని గురించి తెలుసుకొని మీకు నచ్చితేనే ట్రై చేయండి. బట్ దీనివల్ల పిల్లలకి కనుక మనం తిన్నా తినకపోయినా, అంటే మనది ఏజ్ ఆల్రెడీ అయిపోయింది అనుకోండి, బట్ భవిష్యత్ తరాలకి ఇది చాలా బాగా మంచిది. వాళ్ళకి అన్ని వెజిటబుల్స్ తింటే మనం అలవాటు చేయాలి. కుదిరితే వీటిని అంటే కర్రీలాగే కాకుండా కర్రీ తినలేని వాళ్ళు పులుసులాగా, అలాగే ఇప్పుడు స్నాక్ ఐటెంలా కూడా చేసుకుంటున్నారు. సో బెండకాయతో గారెలు, చిన్న చిన్న గారెలు ఈవినింగ్ టైం స్నాక్స్లా కూడా వేసి వాళ్ళకి పెట్టొచ్చు. సో దీంట్లో నేను ఉప్పు కారం అన్నీ వేసుకున్నానండి. చూసారా ఇలా మగ్గిపోయింది. ఒక 2 మినిట్స్ అలా కారం వేసి ఉంచుకుంటే సరిపోతుంది. బెండకాయ కూర రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.